ఒకవేళ ఉందని వస్తే అది వేరే సంగతి, లేదని వస్తే ఇక అదే ఫైనల్ అన్నట్టుగా మనం వదిలేయకుండా మూడు నెలల తర్వాత కూడా మనం మనం యాంటీబాడీ టెస్ట్ చేయించుకోవాలి. ఖచ్చితంగా నైంటీ డేస్ తర్వాత కూడా యాంటీబాడీ టెస్ట్ చేయించుకోవాలి. అయితే మరి ఇదెందుకు పది రోజుల్లో అంటున్నాం, ఈ తొంభై రోజుల తర్వాత ఇది చేయించుకోవాలి కదా అంటే, ఏదైతే ఎక్స్పోజ్ అయ్యామో, ఏదన్నా హెచ్ఐవి వస్తుందేమో అని మనం అనుకున్నాము, ఏదైనా సంఘటన జరిగింది అనుకోండి, ఈ తొంభై రోజుల యాంటీబాడీ టెస్ట్ కోసం ఆగలేకపోతున్నారు. సహజం, అది మానవ సహజం కాబట్టి, భయం వేస్తుంది కాబట్టి ఈ టెన్ డేస్లో pcr టెస్ట్ చేయించుకుంటే కనుక కొంతలో కొంత ఇది ఆల్రెడీ మనకి లేదు అని వస్తే ఖచ్చితంగా నైంటీ డేస్లో కూడా యాంటీబాడీలో కూడా లేదు అని వస్తుంది. కాకపోతే బై కేస్ ఎక్కడైనా